తెలుగు సినిమాల్లో బాలనటిగా పేరు తెచ్చుకున్న హారిక తాజాగా 'గామి' చిత్ర షూటింగ్లో తనకు ఎదురైన కష్టాలను వెల్లడించింది. దీర్ఘకాలం makeup వేయడం వల్ల ఆమె ఎదుర్కొన్న సమస్యలు ఏంటో తెలుసుకుందాం. హారిక తెలుగు సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్టుగా గుర్తింపు తెచ్చుకుంది. అంటే సుందరానికి, గామి తదితర చిత్రాలు చేసింది. కాకపోతే కోయిలమ్మ సీరియల్తో మంచి పేరు సంపాదించింది. తాజాగా ప్రకటించిన గద్దర్ అవార్డ్స్లో మెర్సీ కిల్లింగ్ చిత్రానికిగాను బాలనటిగా పురస్కారం దక్కించుకుంది. ఈ సందర్భంగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన హారిక. ఓ movie షూటింగ్లో తనకెదురైన షాకింగ్ అనుభవాన్ని బయటపెట్టింది. విశ్వక్ సేన్ హీరోగా నటించిన 'గామి' గతేడాది థియేటర్లలో రిలీజైంది. దాదాపు ఆరేడేళ్ల పాటు సెట్స్పై ఉన్న ఈ చిత్రం డిఫరెంట్ స్టోరీతో తీశారు. ఇందులో హారిక చైల్డ్ ఆర్టిస్ట్గా చేసింది. కొన్ని సన్నివేశాల్లో గుండుతోనూ కనిపించింది. ఆ అనుభవం గురించి అడగ్గా. దాదాపు ఐదు గంటల పాటు makeup వేసేవారని, దాన్ని తీస్తున్నప్పుడు బేబీ హెయిర్ అంతా ఊడిపోయిందని, రెండు రోజుల పాటు ఏడుస్తూనే ఉన్నానని చెప్పింది. దీంతో నిర్మాత తనకు ఐస్ కొనిచ్చారని చెప్పుకొచ్చింది. గామి, అంటే సుందరానికి సినిమాలతో పాటు వీరసింహారెడ్డి, అర్ధ శతాబ్దం, మెర్సీ కిల్లింగ్ తదితర చిత్రాల్లోనూ నటించింది. మూడేళ్లకే ఇండస్ట్రీలోకి వచ్చిన ఈమె దాదాపు పదమూడు ఏళ్లుగా పలు మూవీస్ చేసింది. ఓ రకంగా చెప్పాలంటే ఈమెని సీనియర్ మోస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ అని అనొచ్చు. ప్రస్తుతం పలు చిత్రాల్లో నటిస్తూ బిజీగా ఉంది. చిన్న వయసులోనే సినిమా రంగంలో అడుగుపెట్టిన హారిక తన అనుభవాలను పంచుకుంటూ చిత్ర పరిశ్రమలోని కష్టాలను వెల్లడించింది. ఆమెకు భవిష్యత్తులో మంచి అవకాశాలు లభించాలని కోరుకుందాం.